శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము యాభై ఏడవ శ్లోకము. ప్రాలేయాద్రేరుపతటమతిక్రమ్య తాంస్తాన్ విశేషాన్ హంసద్వారం భృగుపతియశోవర్త్మ యత్క్రౌంచరంధ్రం తేనోదీచీం దిశమనుసరే స్థిర్యగాయామశోభీ శ్యామః పాదో బలినియమనాభ్యుద్యతస్యేవ విష్ణోః. తాత్పర్యము: హిమవత్ పర్వత ప్రాంతములో దర్శనీయ ఘట్టాలను దాటి హంసలు మానస సరోవరానికి వెళ్లే దారి పరశురాముని కీర్తి పతాకయైన ఏ క్రౌంచ పర్వత రంధ్రము ఉందో దానిచేత బలిబంధనకారోద్యుక్తుడైన విష్ణుమూర్తి నల్లని పాదము వలె అడ్డంగానూ నిలువుగానూ శోభిస్తూ ఉత్తర దిక్కుగా పయనమై పోవుము. వ్యాఖ్య: హిమవత్ పర్వత ప్రాంతంలో దర్శించదగిన ఘట్టాలు అనేకం ఉన్నా అవి చూస్తూ కాలహరణం చేయక సాగిపొమ్మంటున్నాడు. అక్కడ క్రౌంచ పర్వత బిలము అనగా రంధ్రము ఉంటుంది. అది హంసలు మానస సరోవరానికి వెళ్లటానికి మార్గంగా ఉంటుంది. పరశురాముని కీర్తి పతాకాయమానమై శోభిల్లుతూ ఉంటుంది. ఆ తరువాత బలిని బంధించిన విష్ణుమూర్తి నల్లని పాదంలా అడ్డంగానూ నిలువుగానూ పెరికి శోభిస్తూ ఉత్తర దిక్కుగా వెళ్లమంటున్నాడు. అలంకారము సంసృష్టి. యాభై ఏడవ శ్లోకము స్వస్తి.